Hi friends, Sunday evening వర్షం పడింది కదండి. ఇంకా పాప అయితే తినడానికి ఏమన్నా స్నాక్స్ కావాలి అని చెప్పేసి అడిగింది. ఇంకా ఇంట్లో ఏమీ లేవు, ఇంకా దోసపిండి ఉంది, సరే గుంట పునుగులు వేద్దాము అని చెప్పేసి ఇంకా దోసపిండిని అయితే తీస్తాను. చూస్తే తీరా కొంచెమే ఉంది దోసపిండి. ఇంకా సరే అని చెప్పేసి దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, టూ టేబుల్ స్పూన్ గోధుమ పిండి అయితే యాడ్ చేసేసేసి కలిపేసేసుకున్నాను. ఇంకా ఆ పిండిలోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసి ఒకసారి అయితే కలిపేసేసుకున్నాను. గుంట పునుగులు ప్యాన్ పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసేసుకొని హీట్ ఎక్కాక ఆయిల్ ఇంకా ఈ విధంగా అయితే పిండి అయితే వేసేసుకుంటున్నాను. అన్నిట్లో పిండి అయితే యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని అన్నిటి మీద ఇంకా మూత అయితే పెట్టేసేసుకున్నాను. ఈ విధంగా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ కొంచెమే ఉన్నప్పుడు కూడా మనం కొంచెం పిండి, గోధుమ పిండి, బియ్యం పిండిని యాడ్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మూత పెట్టేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే కాల్చుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి అయితే మూత తీసుకొని మళ్ళీ వీటిని అయితే టర్న్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్పూన్తో నెక్స్ట్ సైడ్కి అయితే తిప్పేసుకుంటే సరిపోతుంది. చూశారు కదా, కలర్ కూడా చాలా బాగుంది. నేను కొంచెం బియ్య పిండిని కూడా యాడ్ చేశాను కదండి. పైన అయితే క్రిస్పీగా, లోపలైతే మెత్తగా చాలా అయితే బాగుంది టేస్ట్ కూడా. ఈ విధంగా అన్నిటినీ అయితే టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. చూశారు కదా, నెక్స్ట్ సైడ్ కూడా ఉడికిపోయినాయి. ఇంకా మనం ప్లేట్లోకి తీసుకోవటమే. దీని ప్రిపరేషన్ ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇలా బయట వర్షం పడినప్పుడు కానీ చల్లగా ఉన్నప్పుడు కానీ మనకి ఏదైనా వేడిగా తినాలనిపిస్తుంది కదా, మనం డీప్ ఫ్రై ఐటెం కాకుండా ఈ విధంగా అయితే గుంట పునుగులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను గుంట పునుగులకి కాంబినేషన్గా చట్నీ కూడా వేసానండి. మిక్సీ జార్లోకి కొంచెం పల్లీలు అయితే యాడ్ చేస్తున్నాను. దాంట్లోకి కొంచెం శనగపప్పు కూడా యాడ్ చేశానండి. ఒక పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసేసుకుంటున్నాను. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అయితే చట్నీ అయితే వేస్తానండి. ఒక్కోసారి ఓన్లీ కొబ్బరితో యాడ్ చేసేసి వేస్తాను, ఒక్కోసారి శనగపప్పుతోనే వేస్తాను, అదేవిధంగా శనక్కాయ పప్పులతోనే వేస్తాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి చట్నీ ఏ విధంగా చేసినా. చట్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నాను. దీంట్లో తాలింపు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.